Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అండ్ ఈజీ చేపల పులుసు నేను మీకు ఈరోజు చూపించబోతున్నానండి. దానికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఈ వీడియోలో చూసేయండి. నేను 2 కిలోల చేపలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడిగిన తర్వాత చివర్లో ఉప్పు, నిమ్మకాయ రసం వేసి మరొకసారి కడిగారంటే చేపలు నీసు వాసన రావండి. చేపల పులుసుకి 3 ఉల్లిపాయలు, 6 లేక 7 పచ్చిమిర్చి, అలాగే 50 గ్రాములు చింతపండు అండి. ముందుగా చింతపండును నానబెట్టుకోవాలి. చింతపండును ఒకసారి శుభ్రంగా కడుక్కొని దానిలో తగినన్ని నీళ్లు పోసుకొని చింతపండును నానబెట్టుకోవాలండి. ఇలా నానిన చింతపండు నుండి ఎంత వీలైతే అంతవరకు నీళ్లు పోసుకుంటూ పిప్పి వచ్చేంత వరకు చింతపండు రసం తీసుకోవాలండి. నేను తీసుకున్న చింతపండుకి వచ్చిన చింతపండు రసం అండి ఇది. ఇప్పుడు దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు మరీ పులుపు ఎక్కువగా తినేవారైతే ఇంకా చింతపండు క్వాంటిటీ ఎక్కువ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వాటిని వేయించుకోవాలి. చేపల పులుసుకి ఇలాంటి వెడల్పు గిన్నె తీసుకోవాలండి. అప్పుడే చేపలు విరిగిపోకుండా ఉంటాయి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకుని వేయించుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఇందులో పోసుకోవాలండి. ఇందులోనే 3 స్పూన్ల కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక పొంగు రానివ్వాలి. చింతపండు రసం ఈ విధంగా ఉడుకుతున్న టైంలోనే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేపలను ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వీటిని ఒకసారి గరిటెతో కలిపి 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. చేపలు వేసేటప్పుడు మాత్రమే గరిటెతో కలపాలండి. తర్వాత వాటిని గరిటెతో కలపకూడదు, విరిగిపోతాయి. చేపల కూరను హై ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చేపల కూరను కలపాలనుకున్న ప్రతిసారి ఈ వీడియోలో చూపించిన విధంగా చేపల కూరను కలుపుకోవాలి. గరిటె మాత్రం వాడకూడదు. హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో మరో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చేపల పులుసుని ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదండి. అలా కుక్ చేసినా చేపలు విరిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకుంది. అంతేనండి, సింపుల్ ఈజీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, చేప ఏమాత్రం విరగకుండా. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you for watching. Bye.